ఏం చేస్తున్నావు వంశీ?
చిట్టీలు రాస్తున్నా.
దేనికి?
చూడు నువ్వే.
Hello మామాస్, హ్యాపీ ఉగాది.
క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
ఈరోజు మనం ఒక క్రేజీ గేమ్ ఆడబోతున్నాం, that is taste and truth.
చలో మళ్ళీ షురు చేద్దాం.
So guys, now I'm picking up a chit. Let's see what I get. Ah, it's pepper. Let's taste it. So most spiced up moment అంటే నేను నా మూడ్ బాగాలేనప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఢిల్లీ వెళ్ళిపోతుండే. So that is the most spiced up moment for my parents.
బెల్లం. అను అనుపమ నా బెల్లం అంట. బెల్లం స్వీటెస్ట్ థింగ్ ఏంటంటే మా వంశీ బ్రోని కలవడం.
Mango mango stands for surprise in the game. బేసిక్గా మనకి ఎవరు సర్ప్రైజ్లు ఇవ్వడు, ఇస్తే ఇస్తే మనమే సర్ప్రైజ్లు ఇవ్వాలి. లైక్ నేను మేఘాడాడికి మొన్న ఏవో తాగిపించిన, ఏంద్రా అది?
కొబ్బరికాయ. So hardest moment in life అంటే కోవిడ్ టైంలో ఆస్ట్రేలియాలో సర్వైవ్ అవ్వడం, ఫ్యామిలీని వదిలిపెట్టి ఇక్కడ. That was the hardest moment.
Tamarind. So పుల్లగా డిస్గస్టింగ్గా జరిగిన ఒక సిచ్యువేషన్. నేను ఒకసారి ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటే some persons full oily puris తిని దాని తర్వాత అదే ఆయిల్ హెడ్కి పెట్టుకొని ఉండే. That was super disgusting thing.
వేపు.
అది
యాక్చువల్లీ సాడెస్ట్ థింగ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి ఫ్యామిలీని వదిలి అసలు ఉండలేదు. అలాంటిది హైదరాబాద్లో ఫ్యామిలీని వదిలి ఉండడం నాకు చాలా సాడెస్ట్ థింగ్.
సాల్ట్ వచ్చేసింది బ్రో. నా లైఫ్లో బిగ్గెస్ట్ ఫియర్ ఏమంటే నాకు నచ్చిన పర్సన్స్ నాతో దూరం అవడం. That's the biggest fear.
Banana అంటే అట్టి పండు తొక్కలాగా తీసి పడేసిందంటే లైక్ నేను చాలా ఆడిషన్స్ ఇస్తుండే అండ్ చాలామంది ప్రొడ్యూసర్స్కి స్క్రిప్ట్స్ చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా లైక్ వాళ్ళు ఎవరు కేర్ చేయకపోతుండే. బట్ తర్వాతకి నేను నా అంతలో నేనే ఛానల్ క్రియేట్ చేసుకొని అండ్ నా అంతలో నేను స్క్రిప్ట్స్ రాసుకొని నాకంటూ ఒక ఛానల్ క్రియేట్ చేసుకున్నా అండ్ నాకంటూ ఒక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నా.
పుట్టిన డార్కెస్ట్ మూమెంట్ నాకు కాదు సతీష్ అన్నకి.